రెండోది, దేవుని వాక్యాన్ని ఆశ్రయించాలండి. దేన్ని? దేవుని వాక్యాన్ని ఆశ్రయి ఎఫెసీ ఆరు పన్నెండు తర్వాత చదువుకోండి. దేవుని వాక్యం అనే ఖడ్గాన్ని మనం పట్టుకోవాలి, వాక్యాన్ని ఆశ్రయించాలి. ఈ వాక్యం ద్వారా మన జీవితంలో ఏం జరుగుతుంది అంటే అపవాది తంత్రాలు మనకు అర్థమవుతాయండి. వాడు ఏ విధంగా ఎక్కడ మనల్ని దెబ్బతీయాలని చూస్తున్నాడో, వాడి ఆలోచన వ్యవస్థ ఏంటో, వాడు ఎలాంటి రూట్లు వేస్తాడో పౌలు గారికి తెలుసు కాబట్టి అంటాడు, సాతాను తంత్రములను మనం ఎరుగని వారము కాము అంటాడు. అంటే వాక్యం తెలిసిన పౌలు ఆ మాట అన్నాడు. స్తోత్రం కలుగును గాక. వాడు ఎక్కడెక్కడ సమాధానం లేకుండా చేస్తాడో, ఏ కుటుంబంలో వాడు టెండర్ పెట్టాడో, ఏ కుటుంబాన్ని చెడగొట్టాలనుకుంటున్నాడో సమాధానం లేకుండా చేసేవాడు వాడు. కాబట్టి ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మధ్య మధ్యలో అక్కడక్కడ కూటాలు జరుగుతున్నాయి, ఇక్కడ కూటం జరుగుతుంది ఆల్రెడీ ఒకటి. హల్లెలూయా. వింటున్నారా? ఇటు చూడండి అమ్మా, ఇంటికి వెళ్ళినా కూటం పెట్టుకుందరు కానీ గట్టిగా స్తోత్రం చెప్పండి. వాడు ఎక్కడెక్కడ సమాధానం లేకుండా చేస్తాడో, చెడగొడతాడో దేవుని వాక్యాన్ని చదువుతుంటే మనకు అర్థమైంది. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది, మూర్ఖురాలు ఇంటిని కొరుకు తినిద్దా, పెరికి వేస్తుంది. హల్లెలూయా. పెరికి వేస్తుంది అంటే నాశనం చేసుకుంటుంది. ఇప్పుడు దేవుని వాక్యం తనలో ఉందనుకో, ఇంటిని ఏం చేసుకునిద్ది? కట్టుకునిద్ది. అంటే ఇటుక పిల్లలు తీసి కట్టుకునిద్ది అని కాదు, కుటుంబాన్ని కట్టుకునిద్ది, ఫ్యామిలీని కట్టుకునిద్ది. భర్త వేరొక దారి తప్పకుండా, పిల్లల దారి తప్పకుండా ఎప్పటికప్పుడు జ్ఞానవంతురాలు తన కుటుంబాన్ని సంరక్షించుకుంటూ, పోషించుకుంటూ, భక్తి కలిగి కుటుంబాన్ని అంతటినీ కూడా సరైనటువంటి విధానంలో కట్టుకునేది. దేవునికి మహిమ కలుగును గాక. అదే జ్ఞానం లేని వ్యక్తి అయితే ఎప్పుడు ఈ జ్ఞానం కలిగిద్ది మనకి? దేవుని వాక్యము చదివినప్పుడు, మన హృదయంలో ఉంచుకున్నప్పుడు, వాటి ప్రకారం అనుసరించి నడిచినప్పుడు మనకు ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఎట్లాగా? ఒక చెడిపోయిన వ్యక్తి బైబిల్ చదివి పదే పదే చదివాడంటే కొన్ని దినాల తర్వాత ఆ వ్యక్తి ఏమవుతాడో తెలుసా? తన ప్రవర్తనే మారిపోయింది. హల్లెలూయా. ఈరోజు మత ఉన్మాదులు చాలామంది బైబిలు అపరిశుద్ధ గ్రంథం, బైబిల్లో పాపం ఉన్నది, లోతు పాపం చేశాడు, వాళ్ళు పాపం చేశారు, వీళ్ళు పాపం చేశారు అని మనిషి మనుషులను చూపించి అంటారు. బైబిలు అపరిశుద్ధ గ్రంథం అని బైబిల్ని కాల్చివేస్తారు, చింపివేస్తారు, రకరకాల ఆటంకాలు కలిగిస్తారు. అవునా? బైబిల్లో వాళ్ళు చూపించిన వాళ్ళందరూ కూడా మనుషులండి, దేవుళ్ళు కాదు. ఎవరు? మనుషులు. మనిషి అన్నాక ఏదో ఒక పాపం లేకుండా ఉంటుందా? ఏదో ఒక బలహీనత, పాపం ఉంటుంది. కానీ మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు యేసయ్యలో ఏ పాపము లేదు.
అది చూపించరు. యేసులో ఏ పాపం లేదు. మరి మునుపటి ఆరాధించిన ఆరాధికుల్లో చాలా మందిలో లోపాలు ఉన్నాయి కనుగొన్నాం, కానీ యేసయ్యలో ఎలాంటిది కూడా పాపం అనేది లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సువార్తలు నాలుగు సువార్తలు చదవండి, యేసయ్య జీవితం మనకు అర్థమైపోయింది. యేసయ్యని గురించి బాగా తెలుసుకోవాలని ఎంతమందికి ఉంది? నాకు యేసయ్య గురించి బాగా తెలియాలన్నా అని నీకుంటే నాలుగు సువార్తలు అసలు క్రమం తప్పకుండా బాగా చదువు, యేసయ్య ఏంటో నీకు అర్థమైపోయింది. దేవునికి మహిమ కలుగును గాక.